బాలీవుడ్ లో ఇప్పుడు పాజిటివ్ మోడ్ కనిపిస్తోంది. చాలా భారీ హిట్ అయింది. ఈ సినిమా తర్వాత రైడ్ కూడా మంచి విజయం సాధించింది. ఈ సక్సెస్ స్ట్రీక్ ని కంటిన్యూ చేయాల్సిన బాధ్యతని నెక్స్ట్ ఎవరు తీసుకోబోతున్నారు? అక్షయ్ కుమార్ కంటిన్యూ చేస్తారా? చూసేద్దాం పదండి.
నార్త్ సౌత్ అన్న తేడా లేకుండా అందరిలోనూ దేశభక్తిని మరోసారి తట్టిలేపిన సినిమా చావా. ఇలాంటి కాన్సెప్ట్లు టెక్స్ట్ బుక్స్ లో ఎందుకు లేవు అంటూ నెటిజన్లు ప్రశ్నించేలా చేసిన కాన్సెప్ట్ ఇది. ఈ ఏడాది బాలీవుడ్లో హైయెస్ట్ గ్రాసర్ గా ఇప్పటికీ చావా కంటిన్యూ అవుతోంది. సెకండ్ ప్లేస్ ని అజయ్ దేవగన్ రైడ్ ఆక్యుపై చేసింది. ప్రేక్షకులు రైడ్ మూవీ సెకండ్ పార్ట్ కోసం బాగా వెయిట్ చేశారన్న విషయం బాక్సాఫీస్ కలెక్షన్స్ బట్టి అర్థమైపోయింది. ఆ పాజిటివ్ వైబ్స్ మిగిలిన సినిమాల విషయంలో కూడా కనిపించాయి. గోపీచంద్ మలినేని తెరకెక్కించిన జాట్ సినిమా కూడా కాసుల వర్షం కురిపించింది. ఈ సమ్మర్లో రిలీజ్ అయిన కేసరి 2కి మంచి స్పందనొచ్చింది. క్లోజింగ్ కలెక్షన్స్ ని 90 కోట్ల దాకా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు. ఆ మధ్య కశ్మీర్ పరిస్థితుల్ని దృష్టిలో పెట్టుకుని ఓటీటీకి వెళదామనుకుంది భూల్ చుక్ మాఫ్. కానీ పరిస్థితులు చక్కబడ్డంతో థియేటర్లలో విడుదలై మంచి రన్తో కంటిన్యూ అవుతోంది. ఇప్పుడు ఆ సక్సెస్ స్ట్రీక్ ని కంటిన్యూ చేసే బాధ్యత హౌస్ఫుల్ చాప్టర్ 5 స్టార్స్ మీదుంది. హౌస్ఫుల్ తరహా కామెడీకి ఈ ఫిఫ్త్ ఇన్స్టాల్మెంట్ కోసం ఎప్పటినుంచో వెయిటింగ్. జూన్ 6న రిలీజ్ అయ్యే ఈ సినిమా ఎంత పెద్ద విజయాన్ని సాధిస్తుందో చూడాలని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు ట్రేడ్ పండిట్స్ కూడా.